జోహారాపురం నుండి వెంకాయపల్లి రోడ్ నిర్మాణం పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న కూటమి ప్రభుత్వం తక్షణమే నిర్మాణం చేపట్టాలని సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకులు పి నిర్మల డిమాండ్ చేశారు. CPM party old city committee ఆధ్వర్యంలో జోహారాపురం నుండి వెంకాయపల్లె వరకు రోడ్డును ఇరువైపులా కాలువలను నిర్మించాలని కోరుతూ సిపిఎం పార్టీ నగర కమిటీ సభ్యులు మైమూద్ అధ్యక్షతన కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకురాలు Nirmalamma, CPM party old city committee ప్రధాన కార్యదర్శి రాజశేఖర్, నగర కార్యవర్గ సభ్యులు విజయరామాంజనేయులు, పార్టీ శాఖ కార్యదర్శి నాగరాజు పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు కరీం, శివారు ప్రాంత కాలనీలు ప్రజలు శ్రీరాములు, మధు, అన్వర్, షఫీ, రామ్సింగ్, సురేష్, బాలు, బీచపల్లి నగేష్, వెంకటేష్, నాగన్న, శివ, అయ్యన్న, రాము, మౌలాలి, కృష్ణ, ఎర్రమల్ల, ప్రవీణ్, మాసుమ్, సుధాకర్, మద్దయ్య, రమేష్, వీరేష్, శేఖర్ మద్దిలేటి, మాభాష తదితరులు పాల్గొన్నారు.
మనకు అభ్యంతరం లేదు, కానీ మనకు రోడ్డు కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు అనేది చాలా సంవత్సరాలు, దాదాపు 15 సంవత్సరాల నుంచి గఫూర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆ స్థలాలు ఇచ్చారు. ఆ తర్వాత ఇల్లు కట్టుకోవడం జరిగింది. మరి అప్పటి నుంచి రోడ్డు నిర్మాణం చేపట్టలేదంటే ఎంత దుర్మార్గమైన విషయం మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతకుముందు వైసీపీ వాళ్ళు అదే పరిస్థితి, తర్వాత ఇప్పుడు వచ్చిన టీడీపీ కూడా అదే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఏది ఏమైనా ఇంతకుముందు చెప్పారు మన విజయ్ గారు, అక్కడికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అని. నిజమే, ఇప్పుడు వర్షాకాలము, పాములు ఉంటాయి, తేళ్లు ఉంటాయి, జారి పడతారు. అట్లా మొన్ననే ఒకటి ఇన్సిడెంట్ కూడా జరిగిందని చెప్పారు. భార్యాభర్తలు ఇద్దరు కింద పడి చాలా దెబ్బలు తగిలినాయని చెప్పేసి. ఆ రకంగా టూ వీలర్స్ పోతుంటే స్కిడ్ అయి కింద పడ్డప్పుడు ఎవరు దానికి బాధ్యులు? వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు, వాళ్ళ కుటుంబాలు ఎంత ఇబ్బంది పడతారు. మరి కనీసం ప్రజల యొక్క ఇబ్బందులు మనం ఏం అవి ఇవి కావాలని అడగడం లేదు, మాకు పెద్ద బంగాలు కట్టేమనో ఇంకోటి అడగడం లేదు. మనము కేవలం మాకు రోడ్డు ఏర్పాటు చేయండి, జోహారాపురం నుంచి ఇందిరమ్మ కాలనీకి మాకు రోడ్డు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పాము. మరి అది ఎప్పుడో చేయాలా, ఇప్పుడే చాలా ఆలస్యమైంది. కాబట్టి ఏది ఏమైనా ఈరోజు ప్రభుత్వాలు ఏం చేస్తా ఉన్నా, ఒకవైపేమో కూటమి వచ్చింది, కూటమి ఏం చేస్తా ఉంది, చంద్రబాబు ఏం చేస్తా ఉన్నాడు, మన పైన పెద్ద ఎత్తున భారాలు వేస్తున్నాడు. మొన్ననే కరెంటు ఛార్జీలు బాగా పెంచాడు, ఎంతంటే చెప్పడానికి కాదు. అంతకుముందు కాల్చేయమని చెప్పి సన్ ఛార్జీల పేరుతో డబల్ మన 500, 200 కాదు 400, 500 కాస్తే 1000 రూపాయలు ఆ రకంగా. మళ్ళీ ఇప్పుడు స్మార్ట్ మీటర్లు అనే పేరుతో స్మార్ట్ మీటర్లు పెడతామంటున్నారు. ఆ స్మార్ట్ మీటర్లకు డబల్ కాదు, ట్రిపుల్ కావచ్చు, ఇంకా ఎక్కువ కావచ్చు. ఆ రకమైన పద్ధతిలో పెంచుతా ఉన్నారు. మరి ఇవన్నీ పెంచుకుంటూ ధరలేమో కొండెక్కినవి. మరి కనీసమైన సౌకర్యాలు కల్పించని పరిస్థితిలో ప్రభుత్వం ఉందంటే మరి ఏం చేస్తున్నారు వీళ్ళని చెప్పేసి అడగాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఇంటింటికి వస్తారంట.